కెసిఆర్ పాలనలో కేసులు, రేవంత్ పాలనలో అరెస్టులు చేస్తున్నారని, అక్రమ కేసుతో 9 నెలల జైలు జీవితం గడిపానని సికాసా వ్యవస్థాపకుడు మాజీ కేంద్ర కమిటీ సభ్యుడు ఎండి హుస్సేన్ అలియాస్ రమాకాంత్ అన్నారు. కెసిఆర్ ప్రభుత్వ పాలనలో మాజీ మావోయిస్టులపై తప్పుడు కేసులు పెట్టగా ప్రజాపాలన పేరుతో అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి సర్కార్ అక్రమ అరెస్టులు చేసి జైలుకు పంపిస్తున్నారని సికాసా మాజీ వ్యవస్థాపక అధ్యక్షులు, కేంద్ర కమిటీ మాజీ నక్సలైట్ ఎండి హుస్సేన్ అలియాస్ రమాకాంత్ అన్నారు. 9 నెలల జైలు జీవితం అనంతరం శనివారం విడుదలైన ఆయన జమ్మికుంటలో తన నివాసంలో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా హుస్సేన్ మాట్లాడుతూ తనకు సంబంధం లేని కేసులకు బాధ్యుని చేసి గత సంవత్సరం జూలైలో తనను జమ్మికుంటలోని తన నివాసం నుండి ఉదయం బలవంతంగా తీసుకువెళ్లి మంచిర్యాల జిల్లా రామకృష్ణాపూర్లో తనపై తప్పుడు కేసు నమోదు చేసి బెయిల్ సైతం రాకుండా 9 నెలల పాటు జైలులో ఉంచారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఆనాడు ముఖ్యమంత్రి కెసిఆర్ మావోయిస్టు భావాలతోనే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందని, తెలంగాణ వచ్చిన తర్వాత అందరికీ విముక్తి కలిగిస్తానని మాయమాటలు చెప్పి 10 సంవత్సరాలు ప్రజా వ్యతిరేక పాలన కొనసాగించారని ఆయన అన్నారు. ఆయన అడుగుజాడల్లోనే కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి నేతృత్వంలో ఉన్న సర్కార్ మాజీలపై కనికరం లేకుండా అక్రమంగా కేసులు పెట్టి జైలుకు పంపిస్తున్నారని ఆయన అన్నారు. 6 హామీల అనంతరం 7వ హామీగా ప్రజాస్వామ్య వాదులకు తగిన గుర్తింపు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుందని చెప్పిన రేవంత్ రెడ్డి నేడు ప్రజాస్వామ్య వాదులను, విప్లవ రచయితలను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో ఉన్న కేసులకు కోర్టు మేలు మంజూరు చేసినప్పటికీ తప్పుడు కేసులు బనాయిస్తూ జైలు పాలు చేస్తున్నారని, ఇది సరైన పద్ధతి కాదని ఆయన పేర్కొన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం ప్రజాస్వామ్య వాదులపైన, విప్లవ రచయితలపైన సరైన దృక్పథాన్ని ఏర్పరచుకుని సముచిత స్థానం కల్పించాలని ఆయన కోరారు.
కాబట్టి ఆ రోజు ఎందుకు నన్ను అరెస్ట్ చేసిండ్రు? అది చీకట్లో వచ్చి తెల్లారక ముందే వచ్చి తలుపు కొట్టి నన్ను తీసుకుపోవటానికి గల కారణాలు ఏంటి? ఆ కేసులలో ఎప్పుడో 2001 నుంచి 2000 నుంచి ఆ కేసులు ఉన్నప్పటికీ అప్పుడే అర్జెంటుగా తీసుకుపోవాల్సిన, ఎవరికి తెలియకుండా తీసుకుపోవాల్సిన, రహస్యంగా తీసుకుపోవాల్సిన అవసరం ఈ ప్రభుత్వానికి ఎందుకు ఏర్పడ్డది? ఈ పోలీసులకి ఎందుకు ఏర్పడ్డది? ఎందుకు ఏర్పడ్డది అంటే, అంతకు అంటే ఓ 2 రోజుల ముందు కరీంనగర్ జిల్లాలో ఒక్కరోజు ముందు, 2 రోజుల ముందు మావోయిస్టు నాయకుడు గత 14-15 సంవత్సరాలుగా అమిత్ బాగ్చి అని సెంట్రల్ కమిటీ నాయకుడు జైళ్ళలో ఉంటుండు. ఆయనకు తెలంగాణ పట్టణాల గురించి తెలియకపోయినప్పటికీ కూడా అనేక కేసులు పెట్టి బెయిల్ ఇవ్వకుండా ఏళ్ళ తరబడి జైళ్ళలో మగ్గిస్తుండ్రు. అట్లా అన్ని కేసులు అయిపోయి ఒక కేసులో మాత్రం ఇంకా జైల్లో ఉంటుండు. కాబట్టి దానికి కూడా బెయిల్ దొరికింది. బెయిల్ దొరికితే నేను షూరిటీ పడ్డా. చట్టబద్ధంగానే కోర్టు బెయిల్ ఇచ్చింది. చట్టబద్ధంగానే నేను షూరిటీలు ఇచ్చిన, నాతో పాటుగా ఇంకో ఆయన కూడా ఇచ్చిండు. మరి చట్టబద్ధంగానే కోర్టు బెయిల్ ఇచ్చినప్పుడు, చట్టబద్ధంగానే నా షూరిటీలను కూడా ఆ కోర్టు వాళ్ళు ఆమోదించినప్పుడు నన్ను అరెస్ట్ చేయాల్సిన పని లేదు కదా. ఒడ్డుకు పోవటానికి కూడా నాకు అవకాశం ఇవ్వకుండా నన్ను అర్జెంటుగా బట్టలు వేసుకో, నేను పోలీసులం, నిన్ను తీసుకుపోతున్నామని తీసుకుపోయిండు. ఇక్కడనే కారాపి ఇంటి ముంగటనే. ఇది మా పక్క పంటిదే నా ఇల్లు.
Jammikunta.
ఇక అట్లా పోయిన నెల సంవత్సరాస్వామిక పాలన అమలు చేస్తానని ఎన్నికల సందర్భంగా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వ పార్టీ వాళ్ళు హామీ ఇస్తూ ప్రజలందరికీ చెప్పిన విషయం ఆ దేశవ్యాప్తంగా ప్రజలందరికీ తెలిసిందే. తెలంగాణలో వాళ్ళకి కూడా తెలుసు. చాలామంది నమ్మిళ్ళు కెసిఆర్ ప్రభుత్వంలో కూడా ఫాసిస్టు నిర్బంధం లాగానే అమలు చేసిండు. మావోయిస్టుల ఎజెండా మా ఎజెండా అంటూ ఎన్నికలలో ఓట్లు పొంది ఆ తర్వాత కనీసం ప్రశ్నించే అవకాశం లేకుండా, ధర్నా చేసే అవకాశం కూడా లేకుండా, పాలకుల విధానాలను నిరసిస్తూ వ్యతిరేకిస్తూ రచనలు చేసి ఉపన్యాసాలు ఇచ్చే అవకాశం కూడా లేకుండా రాష్ట్రంలో ప్రజాస్వామిక హక్కులను కాలరాసి ధర్నా చౌక్ను కూడా ఎత్తివేసిన దుర్మార్గపు విధానాలను ప్రజలందరూ అసహించుకున్న సంగతి తెలంగాణ ప్రజలకు తెలుసు. కాబట్టి ఆ ప్రభుత్వ విధానాలను వ్యతిరేకిస్తూ కాంగ్రెస్కు ఓటేసిండ్రు. కాంగ్రెస్ వాళ్ళు కూడా రాష్ట్రంలో కెసిఆర్ పాలన జరిగిన అన్యాయాలను, అక్రమాలను వ్యతిరేకిస్తూ మేము అధికారంలోకి వస్తే 6 హామీలతో పాటు 7వ హామీగా ప్రజాస్వామిక పాలన అమలు చేస్తామని చెప్పిన సంగతి కూడా అందరికీ తెలుసు. ఏంటిది మరి ప్రజాస్వామిక పాలన ఎలా కొనసాగుతుంది అనేది?